ఫస్ట్ కమ్ ఫస్టే మేము 3 ఫ్లోర్స్ లో ఈ మిద్దె తోట స్టార్ట్ చేసామండి. మా గార్డెన్ పెట్టి మేము 2002 ఫెబ్లో స్టార్ట్ చేసాము. 3 years దాటిందండి. చుట్టుపక్కల ఉన్న ఒక 20 మందికి నేను మా గార్డెన్ నుంచి మంచి వెజిటబుల్స్ అందిస్తున్నా. మా పిల్లలు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారండి. ఇప్పుడు నేను వాళ్ళ చేత కూడా నేను గార్డెన్ మెయింటైన్ చేపిస్తున్నా. మీరు మార్కెట్ కి బై బై, మిద్దె తోటలకి సై సై అని చెప్పండి. నేను సెక్రటేరియట్ లో గెస్టెడ్ ఆఫీసర్ పోస్ట్ చేశానండి. నా పేరు ధనలక్ష్మి. ప్రకృతి ప్రేమికులందరికీ నమస్సుమాంజలి అండి. ఈ రోజు ఈ రమేష్ మా గార్డెన్ ని వీడియో చేయడానికి వచ్చారండి. మీరు లాస్ట్ ఇయర్ ఉగాది రోజు 2 years back ఒకసారి చేశారు, HMTV నుంచి వచ్చాడు రమేష్ గారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ దసరాకి ఆయన ఫెస్టివల్ కి మా ఇంటికి వస్తారేమో, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ దసరాకి వచ్చి తీస్తున్నారు. ఇలాంటి వాళ్ళని మనము చాలా ఎంకరేజ్ చేయాలండి యూత్ ని. ఎందుకంటే సమాజంలో ఒక ప్రకృతి ప్రచారం గురించి, పబ్లిక్ ఒక హెల్త్ గురించి, అందరి గురించి కూడా వీళ్ళు కూడా వాళ్ళ బాధ్యతగా చాలా కష్టపడి చేస్తున్నారు. అందులో భాగంగా మన గార్డెన్స్ అందరి కూడా వీడియో తీసి అందరికి చూపించి అందరినీ ఒక ఇన్స్పైర్ చేస్తున్నారు. నిజంగా ఆయన వాళ్ళ సర్వీస్ కి మనం హ్యాట్సప్ చెప్తున్నానండి. ఇకపోతే నా గురించి నేను ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నా. నేను ఆల్రెడీ మీ అందరికి కూడా తెలుసు. నేను చిన్న చిన్న రీల్స్ 1 minute reel పెడితేనే నా గార్డెన్ గురించి మీరు అందరు ఎక్కువ లైక్ చేస్తారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అట్లనే ఇప్పుడు మా గార్డెన్ పెట్టి మేము 2002 ఫెబ్లో స్టార్ట్ చేసాము. 3 years దాటిందండి. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి మా గార్డెన్ మీరు చూస్తున్నారు కదా, డెవలప్మెంట్ ఎలా ఉంది అనేది చెప్పండి. కాకపోతే గార్డెన్ పెంచాలంటే చాలా ఓర్పు నేర్పు చాలా ఎక్కువ ఉండాలండి. దానితోటే ఇప్పుడు మా గార్డెన్ ఇంత బాగా ఉంది అంటే నేను పసిబిడ్డల కన్నా నేను ఎక్కువగా చూస్తానండి. తర్వాత ప్రతిరోజు మార్నింగ్ వచ్చి ఉదయం హాయ్ తల్లులు ఎలా ఉన్నారు ఏంటి అని నేను ఒక్కసారి టచ్ చేస్తా. అవి కూడా ఏంటో వికసించినట్టు పసిబిడ్డలు గనక మనం టచ్ చేస్తే ఎలా హ్యాపీగా ఉంటారో అట్లనే అవి కూడా అంత హ్యాపీగా ఉంటాయి. నేను ఎప్పుడన్నా పని మీద ఒక రోజు రాకపోయినా చూడకపోయినా వాటికే చాలా బెంగ అనిపిస్తుంది. ఆ భాష అనేది మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుందండి. నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. నేను బయటికి వెళ్ళి ఎంత నైట్ అయినా సరే వచ్చి ఒక్కసారి మొక్కల్ని టచ్ చేసి హాయ్ చెప్తానండి. అసలు మనం ప్రకృతి కోసం ఎక్కడెక్కడికో రిసార్ట్స్ కి వాటికి వెళ్తామండి. అక్కడికి వెళ్ళవసరం లేదు. మన గార్డెనే ఒక పెద్ద రిసార్ట్ అండి. మన గార్డెనే ఒక హాస్పిటల్ అండి. మన గార్డెనే ఒక హెల్త్ కి సంబంధించిన అన్ని రకాల ఫ్రూట్స్ అండి. మంచి ఆక్సిజన్. మనమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న ఒక 20 మందికి నేను మా గార్డెన్ నుంచి మంచి వెజిటబుల్స్ అందిస్తున్నా, మంచి గాలి ఇస్తున్నారు. తర్వాత వచ్చి వాకింగ్ అని అంతా మా చుట్టుపక్కల అంతా నడుచుకుంటూ వెళ్తే అందరూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మా గార్డెన్ ఇలా చూస్తూనే హ్యాపీగా వెళ్తారండి. తర్వాత నాకు చెప్తూ ఉంటారు. అట్లానే ఇప్పుడు నాకు విజిటర్స్ కూడా ఎక్కువైపోయారండి. ఎందుకంటే మా చుట్టాలు, మా ఫ్రెండ్స్, ఇంకా వేరే వేరే వాళ్ళ తెలిసిన వాళ్ళందరూ కూడా మా గార్డెన్ వచ్చి చూడడము, నేను వచ్చిన వాళ్ళందరికీ విత్తనాలు, కూరగాయలు దీని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడము. మనం హాస్పిటల్ బారిన పడకుండా మనం గార్డెన్ పెంచుకుంటే మనమే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటది. చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉండొచ్చని నేను అందరికి కూడా చెప్తాను. ఈ ఇన్స్పిరేషన్ ఇక్కడే కాకుండా అండి, ఊళ్ళల్లో మా పిల్లలు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారండి. ఇప్పుడు నేను వాళ్ళ చేత కూడా నేను గార్డెన్ మెయింటైన్ చేపిస్తున్నా. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా అండి స్పందించి మీరు కూడా మీ గార్డెన్ పెంచుకోండి. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అసలు మెడికల్ గా టూ మచ్ ల్యాక్స్ లో అయిపోతుందండి. అలాంటివన్నీ తగ్గించుకోవాలి అంటే న్యాచురల్ గా వచ్చే వాటికి మనం ఏం చేయలేము. కానీ మన చేతుల్లో మనం తినే ఆహారము సేంద్రియ పద్ధతిలో మనం పండించుకుంటున్నాం కాబట్టి మన హెల్త్ ని మనం కాపాడుకోవచ్చండి. ఇవాళ రేపు అందరికీ కామన్ షుగర్, బీపీలు అన్నీ వస్తున్నాయండి. ఇవన్నిటికీ హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు అయిపోతున్నాయి. ఆ హాస్పిటల్ అంటే ఈ కార్పొరేట్ హాస్పిటల్ బిల్లులు చెల్లించలేక చాలా బాధలు పడుతూ అప్పుల పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన మా కొలీగ్సే చాలా మంది బాధపడుతున్నారండి. మీరు ఎక్కువ క్యాన్సర్ కి బారిన పడుతున్నారండి. మీ గార్డెన్ మీరు మిద్దె తోటలు, అందరికీ మిద్దె తోటలు ప్లేస్ ఉండకపోవచ్చు. ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది. అలాంటి వాటికి కూడా 4 రకాల ఆకుకూరలు పెంచుకోండి, ఒక 2-3 రకాల పూజకి పూలు పెంచుకోండి, ఒక చిన్న చిన్నగా 2, ఒక వంకాయ ఒక బెండకాయ చెట్టు పెంచుకోండి, అవే మీకు సరిపోతాయండి. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి 4 ఆకులు దించి పప్పులేసి కూర వండుకోవచ్చు. అట్లా అండి మన చేతుల్లో మన ఆరోగ్యం ఉంది. ఈ వీడియోని చూసే వాళ్ళందరూ కూడా అండి దయచేసి మీరు గార్డెన్ పెంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నానండి.
మేము రిటైర్ అయిపోయాను. మా హస్బెండ్ కూడా ప్రైవేట్ కంపెనీలో పనిచేసి రిటైర్ అయినాక మేము పొలం కొనుక్కొని వ్యవసాయం చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండదండి. మాది రైతు కుటుంబం. అయితే నేను సెక్రటేరియట్ సర్వీస్లో ఉండంగా చాలా మంది కనపడకుండా క్యాన్సర్ బారిన పడ్డారండి. అది ఎలా బయటపడిందంటే నేను అసోసియేషన్స్ లో పనిచేసేదాన్ని. అట్లా బసవతారక హాస్పిటల్ నుంచి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని తెప్పించి నేను మా వాళ్ళందరికీ టెస్టులు చేస్తే చాలా మందికి క్యాన్సర్ బయటపడిందండి. అసలు అప్పుడే అనిపించింది, అసలు ఈ ఆకుకూరలు అవి ఎక్కువ మురుగు నీళ్లలో పంచుతారు, దాని మూలంగానే వస్తుందని నేను చదవడం కూడా జరిగింది. ఏమైనా సరే అంటే అప్పుడేమో మాకు అంత టైం ఉండదు, చిన్న చిన్న ఇళ్ళు కదండి ఇంతకుముందు మనకు అన్ని కూడా, ఆ ఇళ్లలో పెంచే అవకాశం ఉండేది కాదు. అట్లా చాలా బాధ అనిపించేది. తర్వాత నేను రిటైర్ అయినాక ఒక ఎకరం పొలం కొనుక్కొని ఆ పొలంలో మేము సాగు చేయాలని మా హస్బెండ్, నాకన్నా కూడా మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్ అండి, ఈ వ్యవసాయం చేయాలి, పంటలు పండించాలి అని. అట్లా మేము పొలాల కోసం అని ఈ చుట్టుపక్కల అంతా తిరిగామండి. అయితే ఎక్కడో కొంచెం రేటు దగ్గర తేడా వచ్చి ఆ పొలం మేము కొనుక్కోలేకపోయాం. ఇంకా మా హస్బెండ్ ఎక్కడికో వెళ్ళి కొనుక్కోవడం ఎందుకు, మన ఇంటి పైనే మనం సేద్యము మిద్దె తోటలు స్టార్ట్ చేసి వ్యవసాయం ఇక్కడే చేద్దామన్నారు. అయితే మేము అప్పుడే కొత్తగా కట్టుకున్నాం ఇల్లు. అయితే నాకు చాలా బాధేసింది, ఇక్కడ వ్యవసాయం మొదలు పెడితే బిల్డింగ్ పాడైపోతుందేమో, ఇంత కష్టపడి రూపాయి రూపాయి మిగిల్చుకొని కట్టుకున్నాం, వద్దండి అని నేను చాలా పోరాను. కానీ జనరల్ గా లేడీస్ కి ఇంట్రెస్ట్ ఉంటది, కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు, బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి. ఇంకా ఆయన ఏం కాదు అని ఆయన ఎప్పుడు ఈ పాలేకర్ గారి వీడియోస్ చాలా బాగా చూస్తారండి. అట్లా కొంతమంది వీడియోస్ అన్ని చూడడం మూలంగా ఏం కాదు అని చెప్పేసి తనంతట తనకి ఇట్లా మడిలు కట్టించారండి. ఫస్ట్ అయితే మేము ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టకూడదు అని ఫస్ట్ రేకులు వేసామండి. బయట పాత రేకులు అమ్ముతారు, అవి తీసుకొచ్చి మీరు ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆ రేకులతోటి తక్కువ కాస్ట్ పెట్టి మడులు కట్టించాము. తర్వాత ఇంకా మట్టి బయట తోలి, తర్వాత పశువుల ఎరువు తోలించుకొని దాన్ని ఒక 20 డేస్ బయట మాగనిచ్చినామండి. ఆ ఎరువుని తీసుకొచ్చి ఎరువు, ఇసుక, తర్వాత మట్టి, వేపపిండి, ఈ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ తీసుకొచ్చి ఫస్ట్ మడులు నింపామండి. ఫస్ట్ కమ్ ఫస్టే మేము 3 ఫ్లోర్స్ లో ఈ మిద్దె తోట స్టార్ట్ చేసామండి. ఆకుకూరలు పెంచాం. మేమేం తింటామో అవే పండించుకోవాలి, మనం ఏం ఎక్స్ట్రాలు అవసరం లేదు, మనం తినేయే పండించుకుందాము, పండినయే మనం తింటాము అన్న కాన్సెప్ట్ తోటి మేము మొదలు పెట్టామండి. ఫస్ట్ అయితే అసలు మొత్తమే ఆయనే చూసుకునేవారు. తర్వాత తర్వాత ఇంకా నాకు కూడా ఇవన్నీ ఈ ఈళ్ళు ఇవన్నీ చూసి ఇంట్రెస్ట్ నాకు కూడా పెరిగింది. తర్వాత బయట వచ్చే ఈ జబ్బుల గురించి వినడము చేయడం మూలంగా అవును మనం కూడా 10 మందికి ఇన్స్పిరేషన్ గా కూడా ఉండొచ్చు కదా, ఇలా గార్డెన్ బాగా మెయింటైన్ చేసి అందరికి కూడా చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి మా హస్బెండ్ని పక్కన దోసేసి ఇప్పుడు మొత్తం నేనే మెయింటైన్ చేస్తున్నానండి అంతాను. ఆ మెయింటైన్ చేయడం మూలంగా ఇంత మంచి ఈల్డ్ ఇవ్వడం మూలంగా నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ పెరిగిందండి. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీకు కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మీరు మంచిగా మిద్దె తోటల్ని పెంచండి. Thanks అండి, నాకు ఈ రమేష్ గారి ద్వారా ఈ వీడియోలో మా కాన్సెప్ట్ నేను పబ్లిక్ కి చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు thanks అండి. తర్వాత ఈ మిద్దె తోటల గురించి అండి, సిటీజీ అని ఒక గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్ లో నేను కూడా వన్ ఆఫ్ the మెంబర్ని. వాళ్ళు ఫౌండర్స్ అండి, సరోజ గారు అని హరకర్, శ్రీ హరకర్ గారు అని ఆయన వెనక ఉండి అంతా వర్క్ చేస్తారు. ఈమె ఆయన ఆదర్శాలని ఈమె ఇంప్లిమెంట్ చేస్తూ చాలా బాగా చేస్తుందండి. అంటే మనం ఇక్కడ లేని మొక్కలను కూడా వేరే వేరే స్టేట్ల నుంచి కూడా వెరైటీ మొక్కలు, వెరైటీ ఫ్రూట్స్ తెప్పించి ఈ ఆర్గానిక్ పండ్లు పూలు అన్ని వీళ్ళే తినాలి, మన ద్వారా బాగా డెవలప్ చేయాలని సామాజికంగా వాళ్ళు చాలా అంటే లాభాపేక్ష లేకుండా చాలా సర్వీస్ చేస్తున్నారండి. మీ మీడియా ద్వారా వాళ్ళకి thanks చెప్తున్నానండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా గార్డెన్ లో ఉన్న మొక్కలన్నింటినీ నేను మీకు చూపిస్తాను, దయచేసి చూడండి. ఇవిగోండి, ఇవన్నీ కూడా మన సిటీజీ వాళ్ళు ఇచ్చినాయండి. దీంట్లో పసుపు ఉంది. పసుపులో 3 రకాలండి, లగ్డాన్ పసుపు, కస్తూరి పసుపు, నల్ల పసుపు. అట్లానే అల్లం 3 రకాల అల్లం ఇచ్చారండి. నల్ల అల్లము, తర్వాత మామూలు అల్లము, తర్వాత అదే మామిడి అల్లం, 3 రకాల అల్లాలండి. పసుపులు ఇక్కడే కాదు, పైన ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. మనము మిద్దె తోటలో పండించలేదంటూ ఉండదండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది సపోటా అండి. ఈ సపోటా కూడా చూడండి, మొన్నటిదాకా బోల్డని కాయలు కాసింది, ఇప్పుడు కూడా పైన చాలా పిందెలు ఉన్నాయండి. తర్వాత ఇవండి నిమ్మ చూడండి, బాలాజీ నిమ్మ. ఎప్పుడు అసలు మేము ఇంకా బయట కొనాల్సిన అవసరం లేదండి, చాలా కాయలు కాస్తా ఉంటది. తర్వాత ఇంకా ఈ వంకాయలు, టమాటాలు ఇవి అందరూ పండిస్తున్నారు. కాకపోతే మా గార్డెన్ లో కొంచెం పంట ఎక్కువ ఉంటది అనమాట. ఇది వాటర్ మిలన్ రెడ్ కలర్ అండి, ఇప్పుడు కాయలు అయిపోయినాయి. ఇది కూడా బాగా కాసిందండి. తర్వాత ఉసిరండి, ఈ మొక్కలన్నీ కమ్మేసింది, పెద్ద ఉసిరండి. మేము కార్తీక మాసంలో ఇక్కడ ఇటు కనిపిస్తుంది రండి. కార్తీక మాసంలో మేము ఇక్కడ ఫ్రెండ్స్ తోటి గెట్ టుగెదర్ పెట్టుకొని వనభోజనాలు చేస్తామండి. ఇది కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అందరికి. తర్వాత ఇవండి సొర, మొన్నటిదాకా ఒక 20-30 కాయల దాకా బాగా కాసిందండి. కాకపోతే ఈ వర్షాలకి ఏంటో ఏరు తెగులు వచ్చి ఒకటైతే చనిపోయిందండి. ఇప్పుడైతే మళ్ళీ ఉంది. అసలు ఇంకా బీర నేతి బీర చూడండి, ఎన్నో బీర, తర్వాత నేతి బీర, ఇదిగోండి మామూలు బీరలు. ఇట్లా చిక్కుడు అండి, చిక్కుడు కూడా చాలా కాస్తా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, మేము మార్కెట్ లో ఏమి కొనుక్కోమండి. వెరైటీ, తర్వాత ప్రోటీన్, అన్ని రకాల కాయలు పళ్ళు అన్ని నా దగ్గర ఉన్నాయండి. తర్వాత ఇది అంజూరా అండి.
ఇది తైవాన్ అంజూరా అంటారు. కొంచెం కాసింది, చిన్న చెట్టు అయినా కూడా బాగానే కాస్తుందండి. మీరు అంజూరా బాగా పెట్టుకోండి. నేను ఒక 5-6 పెట్టుకున్నానండి. ఈ టమాటాలు చూసారు కదా, నేను బయటకు వచ్చినప్పుడల్లా పైకి వచ్చినప్పుడల్లా ఓ 4 టమాటాలు తింటానండి. అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట అవి టమాటాలు. తర్వాత నేను మీకు వీడియోస్ లో కూడా ఎప్పుడు పెడుతూ ఉంటా. 4 రకాల కాకరకాయలు ఉన్నాయండి. వైట్ కాకర, ఈ కాకర, నల్ల కాకర, పొడవు కాకర, అన్ని రకాల కాకరకాయలు మేము బాగా తింటూ ఉంటాం అనమండి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా మంచిది. తర్వాత ఈ వంక అండి, ఇవి కూడా మన సిటీజీ వాళ్ళు ఇచ్చినాయండి. చూడండి, ఈ వంకాయల్లో కూడా నా దగ్గర 6-7 రకాలు ఉన్నాయండి. తర్వాత ఈ బంతి పూలు, బంతులు ఏంటంటే గార్డెన్కి అందమే కాకుండా మనకి ఈ పక్షులు ఇవన్నీ కూడా బాగా అట్రాక్ట్ అవుతాయండి, వస్తూ ఉంటాయి. పాలినేషన్ కి చాలా ఈజీ అవుతుందండి. తర్వాత ఈ చెట్టుకు ఒక స్పెషాలిటీ ఉందండి. దీన్ని పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ ఆకుతోటి ఒత్తిలాగా చేసుకొని వెలిగించుకున్నారండి. అందుకని దీనికి పాండవ బత్తి అంటారు. నేను ఈ మధ్య మన సిటీజీ వాళ్ళ ఒక స్టాల్ పెడితే బ్రహ్మానంద గార్డెన్ లో నేను ఇది తీసుకెళ్లి పెట్టానండి. అందరు చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇది ఇంపార్టెన్స్. ఇది ఒకటి స్పెషల్ అండి, నాకు సరోజ గారు గిఫ్ట్ గా ఇచ్చారండి. చాలా హ్యాపీ అనమాట. తర్వాత ఈ బెండలో అండి, రెడ్ బెండ, మామూలు బెండ, పొట్టి బెండ ఇట్లా ఉన్నాయండి. ఇది రెడ్ బెండ, నేను విత్తనాల కోసమని ఇది ఉంచాను. మొన్నటిదాకా చాలా కాసిందండి. అట్లానే ఈ పసుపులో ఇవన్నీ అంటే ఒకే ప్లేస్ సరిపోదు కదా, చాలా పెట్టామన్నమాట. ఇది లాంతరు ముందార అంటారండి. చాలా అందంగా ఉంటదండి, ఎక్కువ మెయింటెనెన్స్ అక్కర్లేదు, బాగుంటది. అయితే ఇట్లా కిందకు ఉంటది అనమాట, మన ల్యాంప్ లాగా. ఇదిగోండి వంగలో ఇది ఒక వెరైటీ అండి. ఇది చూసారా కాయలు ఇట్లా గ్రీన్ గా వస్తాయి అనమాట. ఇవి పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటదండి. నేను పచ్చళ్ళు ఇవే పట్టి మా పిల్లలకు కూడా పంపిస్తూ ఉంటాను. ఇది పారిజాతం అండి. అసలు పొద్దున్నే లేసేటప్పటికి అక్కడ ఇంత గుట్టలాగా ఫ్లవర్స్ పడి ఉంటాయి. ఈ పూజ ఈ వీటితోటి పూజ చేస్తే చాలా మంచిది. ఇది గజనిమ్మ అంటారండి, సీడ్లెస్, కానీ ఇవి ఎంత బాగుంటది. సప్తగిరి నర్సరీలో తెచ్చుకున్నానండి, చాలా బాగా కాసింది. వచ్చిన ఒక 1 ఇయర్కే ఎప్పుడు ఇలా కాయలు ఉంటానే ఉంటాయండి. తర్వాత ఇవొకటండి, చాలా బాగా ఇగోండి రోజు ఒక 20-30 పక్షులకి ప్లస్ మాకు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. గార్డెన్ లో కూడాను బాగా కాస్తుంది చెర్రీ ఫ్రూట్స్ అన్నమాట. ఇది మాజీ ఫలం అని దీంట్లో వాడతారు. మొన్నటిదాకా చాలా కాయలు ఉండే, నేను మొన్న మీకు అందరికి వీడియోలో కూడా చూపించాను. చిన్న చెట్టే బాగా కాసిందండి. తర్వాత ఇది అడవి మామిడి అంటారు. ఎప్పుడు 365 రోజులు ఉంటాయండి. పప్పులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటది.
నా దగ్గర నియర్లీ 30 వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయండి. అంటే ఏదో ఒక ఫ్రూట్ ప్రతి సీజన్ లో వస్తూనే ఉంటది అనమాట. ఇది యాలకులండి, యాలకుల చెట్టు. నా దగ్గర ఈ సుగంధ ద్రవ్యాలు కూడా ఒక 5-6 రకాలు ఉన్నాయండి. కింద ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. అన్నిటికన్నా అండి ఇది ఒక గొప్ప చెట్టు. మీరు చెప్పండి, మనకు మొన్న మెగా మీట్ లో మన సిటీజీ వాళ్ళు ఇచ్చారండి మినీ కబంధం, పూలు కూడా పూసినాయి అనమాట. తర్వాత ఇది నానో నోని ఫ్రూట్ అండి. క్యాన్సర్ కి చాలా మంచి మెడిసిన్. నేను ఒక వీడియోలో చూశానండి, ఒక డాక్టర్ చెప్తుంటే నేను ఇమ్మీడియట్ గా తీసుకొచ్చి ఈ మొక్కను పెట్టానండి. ఇది 6 నెలలకే ఇలా కాయలు వచ్చిందండి. మంచి మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. ఇది మిరప మందారం అంటారు. మేము తింటమే కాదండి, మా దేవుడికి కూడా మేము ఆర్గానిక్ ఫ్లవర్స్ తోటి పూజ చేస్తున్నామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది పైకి రాగానే. ఇది ఒక వెరైటీ మందార. ఇట్లా మందారాల్లో ఒక 15 వెరైటీస్ ఉన్నాయండి. రోజు ఏదో ఒకటి పూస్తూనే ఉంటాయి. అంటే కూరగాయలు పెంచటమే కాదండి, పూలు కూడా పెంచితే గార్డెన్ కి అందం వస్తది, మనం పూజలకి పనికొస్తాయి. ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒక పూజ చేసుకుంటున్నా ఇవ్వమంటే నేను ఇచ్చి పంపిస్తా ఉంటానండి. తర్వాత ఇదొక వెరైటీ టమాటాలు కూడా ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయండి. ఇదొక వెరైటీ టమాటా, అక్కడ మీకు చూపించాను కదా, అదొక వెరైటీ. ఇది గోరు చిక్కుడు అండి, ఇప్పుడే వస్తున్నాయి. ఎంత బాగా పెరిగిందో చూడండి. అసలు ఒక రెండే వేసినాను కింద. ఇదిగోండి ఇది పార్ట్, ఇంకా కాయలు రాలేదు అసలు. ఈ వంకాయ చూసారు కదా, ఇది కూడా కేజీ వంకాయ అంటారు, ఇంకా పెరుగుతుందండి. కానీ వంగ చెట్టు 3 years పెరుగుతుంది, 3 years ఉంటదండి. మనకి ఈళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి వస్తానే ఉంటది అనమాట. తర్వాత ఇదిగోండి సీతాఫలం అండి. ఎప్పుడు ప్రతి సీజన్ లో నాకు ఇలా కాస్తానే ఉంటాయి సీతాఫలాలు. తర్వాత ఇదిగోండి ఇది కరివేపాకు, 3 రకాల వెరైటీస్ ఉన్నాయండి. చాలా మందికి ఇస్తూ ఉంటే ఇది మెడిసినల్ గా కూడా చాలా మంచి ప్లాంట్ అండి. తర్వాత ఇక్కడ అండి ఇది కమల అంటే ఈ చెట్టు అంతా కవర్ చేసేసింది కమలాలండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, పెరిగిందండి. తర్వాత నేను జీవామృతం తయారు చేస్తా, మీరు ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూపించాను. ఇది 200 లీటర్స్ డ్రమ్ అండి. ఈ డ్రమ్ నిండా ఎప్పుడూ నాకు ఉంటదండి. ఈ 200 లీటర్స్ డ్రమ్ములో నేను ఒక 2 kgs అరటిపళ్ళు, ఒక 2 kgs బెల్లము, 2 kgs శనగపిండి, తర్వాత ఆవు మూత్రము, ఆవుది ఫ్రెష్ కొంచెం పేడ, పుట్టమన్ను వేసి ఇక 2 days దీంట్లో కలుపుతానండి. కలిపినాక 2 days ఒకసారి మార్నింగ్ ఈవినింగ్ కూడా మనం కలపాలి. 1 వీక్ తర్వాత ఒక మంచి స్మెల్ తోటి ఒక ద్రావణం, ఒక ఫర్టిలైజర్ ద్రావణం తయారవుతుందండి. ఈ ద్రావణం కనుక ప్రతి మొక్కకిస్తే మనం పిల్లలకి జ్యూస్లు, ఫారెక్స్లు పాలల్లో అవన్నీ వేసి కలిపి ఎట్లా ఇస్తాము అట్లా ఇదేంగానే మొక్కలు ఇలా బుషీగా పెరుగుతాయండి. ఈళ్ళు కూడా బాగా ఇస్తుంది. నేను ఎప్పుడూ ఇది పెట్టుకుంటానండి ఈ జీవామృతం మాత్రము. తర్వాత ఇది చూసారా, ఇది అందరిళ్ళల్లో ఎక్కువ పెంచండి. ఇది కూడా మంచి మెడిసినల్ గా పనిచేస్తుందండి. మొక్కలకి కనుక ఏదన్నా నీరసంగా వాడిపోయినట్టుంటే ఇవి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కొంచెం మట్టి తీసి దాని లోపల వేసి మట్టి కప్పేస్తే అండి మొక్క తొందరగా నీరసం నుంచి బయటపడుతుంది అనమాట. తర్వాత ఇదిగోండి మా మట్టి చూసారా, మీరు ఏది చూసుకున్నా కూడా మా సాయిల్ ఎంత లూజుగా బంగారం లాగా ఉంటదండి. అంటే జనరల్ గా గట్టిగా ఉంటే మీకు ఏ ఏ ఏ కుండీలో చూడండి, ఇదిగోండి మట్టి చూడండి ఎంత బంగారం లాగా ఉందో, ఇలా ఉంటది అనమాట సాయిల్. నేను ఒక 40% సాయిల్ వాడతానండి, ఒక 10% ఆకులు అవన్నీ వేస్తాను, ఒక 10% ఇసుక వేస్తాను, ఒక 10% ఈ వేప ఆకులు కానీ వేప పొడి కానీ వేస్తా, కొంచెం బొగ్గేస్తానండి. అట్లా ఈ సాయిల్ని ఇట్లా తయారు చేస్తా. అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ వేస్తూ ఉంటా, వానపాములు అవన్నీ బాగా వస్తాయి అనమాట. మీరు ఎప్పుడూ కూడా అండి ఈ దీన్ని గట్టిగా ఉండనియొద్దండి. ఎప్పుడు కూడా సాయిల్ లూజ్ ఉంటే వేర్లు ఇలా చొచ్చుకొని పోతాయి, మనకి ఈళ్ళు బాగా తొందరగా వస్తాయి అన్నమాట. సాయిల్ని ఇలా పెట్టుకోవాలి మీరు ఎప్పుడు కూడా. అదే అండి, ఇంట్లో waste fruits peels, vegetables peels వాటర్ని వడకొట్టి వారానికి ఒక వెరైటీ ఇస్తూ ఉండండి. ఇంకా ఏమి ఇస్తానో నేను మీకు చూపిస్తాను. ఇగోండి ఇప్పుడు మీరు ఇది మాకు సెకండ్ మిద్దె తోట అండి మీరు చూసింది. నేను మీకు థర్డ్ మిద్దె తోట చూస్తా. పైన వాటర్ ట్యాంక్ మీద కూడా మేము పెట్టామండి, రండి చూపిస్తాను. హలో గాయ్స్, ఇది చూసారా? ఇది పక్షులకండి. రోజు మార్నింగ్ పక్షులు చాలా వస్తాయి, కిస్ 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 అంట. ఇదిగోండి ఈ ఫుడ్ తింటాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎప్పుడన్నా వీడియో తీద్దామని రాగానే పారిపోతాయి అనమాట. కానీ ఎప్పుడు డే అంతా కూడా వస్తానే ఉంటాయి, తింటూ ఉంటాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి ఇది బ్లాక్ పసుపు అండి. ఇది సిటీజీ వాళ్ళు ఇచ్చింది. ఇది అమ్మవారి పూజలకి చాలా మంచిదండి, దీంతో పూజ చేస్తేను. Thanks అండి. నిజంగా సిటీజీ వాళ్ళు ఇచ్చే మొక్కలన్నీ కూడా అండి వెరైటీగా హెల్దీగా ఉంటాయి, మంచి ఈల్డ్ ఇస్తాయండి. తర్వాత ఇది ఒక వెరైటీ నిమ్మ అండి. ఇంకా ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నట్టున్నాయి, ఇంకా ఇదిగోండి ఇప్పుడే వస్తున్నాయి కాయలు. తర్వాత ఇది కేజీ జామ్ అంటారండి. లాస్ట్ ఇయర్ కూడా ఒక 6 కాసింది, చిన్న చెట్టు కదా. ఇది సప్తగిరి నర్సరీలో తీసుకున్నా. మళ్ళీ ఇప్పుడు బాగా కాయలు చాలా వచ్చినాయండి.
తర్వాత ఈ చామంతులండి, ఇవి కూడా సిటీజీ వాళ్ళు ఇచ్చినయే. ఇవి ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఇచ్చినాయి అండి. నేను మళ్ళీ వాటిని కట్ చేసి ఇలా పెడితే మళ్ళీ ఫుల్ బుషీగా వచ్చినాయి అండి. తర్వాత ఇవి గోంగూర ఎప్పుడు 365 డేస్ ఇవి అయిపోగానే మళ్ళీ చేస్తూ ఉంటాము. ఇక్కడ అన్ని ఎక్కువ అండి ఆకుకూర, లైట్ వెయిట్ గా ఉండే ఆకుకూరలు ఒక 2-3 క్రీపర్స్ మాత్రమే పెడతామండి. ఇంకో వంగలో వెరైటీ. నేను మా ఇంట్లో, నేను ఇంక బయట నారది కొననండి, నేనే మా ఇంట్లో ఈ విత్తనాలు తీసి ఇలా ప్రాపగాట్ చేసి పెడుతూ ఉంటానండి. ఎప్పటికప్పుడు ఇలా తయారు చేసుకుంటూ ఉంటాను అన్నమాట విత్తనాలు తోటి. తర్వాత ఇవన్నీ అండి క్యాబేజీ, కాలీఫ్లవర్ మొన్న సిటీజీ వాళ్ళు రీసెంట్ గా ఇచ్చారండి ఇవి. తర్వాత వంకాయలో ఇదొక వెరైటీ అండి, ఇదొక వెరైటీ అండి, అదొక వెరైటీ. టమాటాల్లో ఒక 4-3 వెరైటీలు. ఇదిగోండి ఆ ఎల్లో వంకాయలు. తర్వాత క్యాబేజీ అండి, అన్ని వచ్చినాయి. ఇవి రీసెంట్ గా సిటీజీ వాళ్ళు లిసాంతిమస్ అని ఇచ్చారండి. చాలా అంటే వెరైటీ అన్నమాట. ఈ కింద ఉన్నాయి ఇప్పుడిప్పుడే, మొన్నటి వర్షాలు కొంచెం అయినాయి కానీ బాగా డెవలప్ అవుతున్నాయి. మంచి వెరైటీ ఫ్లవర్ అండి అది. తర్వాత ఇదొకటి బచ్చలండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు 2-3 రోజులకు ఒకసారి ఈ బచ్చలాకులు పప్పులు వేసుకొని వండుకొని తినొచ్చండి. ఇదిగోండి ఎంత బుషీగా పెరుగుతుందో చూడండి. 3 రకాల బచ్చలు ఉన్నాయండి, చెట్టు బచ్చల, తీగ బచ్చల. తర్వాత ఇవి చూసారు కదా కాకర, ఒక్కొక్కటి చూడండి అరిచి ఎంత కాయలు అనమాట. ఇది పెట్టి చాలా అయిందండి, ఇంకా కాస్తానే ఉంది. తీసేద్దామంటే ఇంకా కాస్తానే ఉంది. మళ్ళీ అయినా కూడా కొత్త మొక్కలు పెట్టాను, ఇవి అయిపోగానే తీస్తాం. తర్వాత నాటు జామండి, ఇది పక్షులు తీసుకొచ్చి పడేసినాయి అనమాట. అయినా కూడా ఎంత బాగా కాస్తుందంటే అండి. ఇదిగోండి నేను అన్ని రకాల ఆకుకూరలు ఎప్పుడు 365 రోజులు ఇలా పెడుతూనే ఉంటానండి. అందరు ఇవి పడిపోతాయి సరిగ్గా నాటలేదు అంటున్నారు, కానీ అది ఎక్కువ వేయాలండి విత్తనాలు. సపోర్టింగ్ గా ఇసుకలో వేస్తే కొంచెం బాగా వస్తాయండి, ఇసుక ఎక్కువ వేయాలి. ఎంత బుషీగా వచ్చింది సిటీజీదే అండి. పూలు, ఫ్లవర్స్, చెట్లు చూసారా ఎలా ఉందండి. నాకైతే మా గార్డెన్ రాగానే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను ఏంటో అసలు కొన్ని కోట్లు ఆస్తున్నా కూడా నాకు ఇంత హ్యాపీనెస్ ఉండదేమో. మా గార్డెన్ చూడంగానే అంత హ్యాపీ అనిపిస్తుందండి. మీరు కూడా చూసి ఆనందించండి.